Kathamanjari పాఠకులకు శ్రోతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Kathamanjari శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఆరు. కథ పతితుని హృదయం. కలం కీర్తిశేషులు వట్టికోట ఆళ్వారు స్వామి గారు. గళం అవసరాల వెంకటరావు. అంతా వచ్చారా? ఏం మగ్గాల చప్పుడు కావటం లేదే అంటూ అధికార ధ్వనిలో డఫేదారు తిరుపతయ్య నేతశాలలో ప్రవేశించి లోపలున్న ఖైదీలని లెక్కించసాగాడు. అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆనాడు ఉదయం ఉరితీయబడ్డ వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్న ఖైదీలు తిరుపతయ్య రాగానే తమ తమ స్థానాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. గండయ్య రానట్టుందే ప్రశ్నించాడు తిరుపతయ్య. రాలేదు సార్, ఒక ఖైదీ జవాబిచ్చాడు. ఎంత చెప్పినా వాడికి బుద్ధి రాదు, ఎప్పుడూ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. ఎక్కువ శిక్షవాడినని నేను కొంచెం చనువుగా మెదులుతూ ఉంటే అధికారులతో నాకు మాట తెచ్చేలా ఉన్నాడు అంటూ నేతశాల వదిలి మగ్గాలు ఆడినివ్వండి అని ఆజ్ఞాపించి గండయ్య కొరకు బయలుదేరాడు తిరుపతయ్య. తిరుపతయ్య అటు పోగానే ఖైదీలు మళ్ళీ మాటల్లో పడ్డారు. చూసావురా, తిరుపతయ్య మొహంలో ఎంతన్నా విచారం ఉందా? విచారం ఎందుకు? వాడెవడు వీడెవడు? పాపం, ఉరి తీసిన సంగతి అతని వాళ్ళకి తెలుపుతారో లేదో. తెలుసుకుని మాత్రం ఎవరేం చేస్తారు? వచ్చిన దగ్గరికి చేరుకున్నాడు. అది కాదు కానీ ఓ మనిషిని ఇంకో మనిషి చేతులు కట్టి ఉరి పెట్టి వేళ్లాడదీస్తే చచ్చిందాకా గుడ్లు మిటకరిస్తూ చూడ్డానికి అక్కడి నించున్న వాళ్ళకి ఎలా మనసొప్పిందో. నాకైతే అతని పీనిగని చూడ్డానికి కూడా మనసొప్పలేదురా. ఏమి వగలమారి మొగాడేవురా. రేపు నీకు జవాను కొలువిచ్చి ఉరి తీయమంటే తీగ ఏం చేస్తావు? కానూన్ ప్రకారం చేయాల్సి వస్తుందా? కానూన్ అంటే ఏం పిల్లకాయలాటలు అనుకుంటున్నావా? ఈ విధంగా ఖైదీలు చర్చించుకుంటూ ఉండగా తిరుపతయ్య గండయ్యను వెంట పెట్టుకుని నేతశాలకొచ్చి మగ్గాలు పని ఆడకుండడం చూసి, మీకేమైంది ఈరోజు? పని బొత్తిగా చేయడం లేదు. చెప్తున్నాను, బాగా వినండి. మీ అందరినీ దొర దగ్గరికి తీసుకెళ్ళి నిలబెడతా హెచ్చరించాడు తిరుపతయ్య. తిరుపతయ్య వెనక నిలబడి విచారంతో తల నేలకు వేసి ఉన్న గండయ్య, దొర దగ్గరికి ఎందుకు, ఒరి దగ్గరికి తీసుకెళ్ళరాదు అంటూ కళ్ళనీరు తుడుచుకున్నాడు. గండయ్య కంటనీరు చూడగానే తిరుపతయ్య చెలించిపోయాడు.
ఇవాళ గండయ్య నాటకం ఆడుతున్నాడే, ఆడదానిలాగా ఏడవడం మొదలుపెట్టాడు. ఒక్కసారైనా వాడి ముఖం చూసావో లేదో, వాడు చస్తే చుట్టం చచ్చినట్టు ఏడుస్తావు ఎందుకు? తిరుపతయ్య టోపీ కింద పెట్టి బీడీ కాలుస్తూ అడిగాడు. మా ఖైదీలకు చుట్టాలం మేము కాకపోతే నీవవుతావా తిరుపతయ్య? పిల్లలు గలవాడివి, సంసారం చేస్తున్నావు కూడా. పాతికేండ్ల వయసున్న కుర్రాణ్ణి పెండ్లు కొడుకుల్లే పట్టుకెళ్ళి స్తంభానికి ఏళ్లాడదీయడానికి నీకు చేతులు ఎట్లా వచ్చాయి? నీ కోపం వస్తే మాని గాని నువ్వు మనిషివి కావయ్యా అని గండయ్య గంభీరంగా అన్నాడు. పిచ్చోడా, నేను కాకపోతే ఇంకోటి తయారవుతాడు ఈ పనికి. ఉరి తీయడానికి మనుషులు లేక ఉరి తీయడం ఆగిపోతుంది అనుకున్నావా? తిరుపతయ్య నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు ముసిముసిగా నవ్వుతూ. నీ సంగతే కాదు నేను అనేది, ఉరి తీసేవాండ్ల గురించి అడుగుతున్నాను అనుకో. ఎవడు తీశాడో ఈ పద్ధతి గాని ఉరి తీసిన దానికంటే యాభై ఏండ్లో అరవై ఏండ్లో జైల్లో ఉంచడే మంచిది గండయ్య అన్నాడు. లేకుంటే నీ పద్ధతి అంటే నీ గ్యాంగ్ పద్ధతిలో చేస్తే ఇంకా బాగుంటుందిరా అంటూ హేళనగా నవ్వాడు తిరుపతయ్య. తిరుపతయ్య సార్, మాకంటే నువ్వు మెరుగని సంతోషిస్తున్నావు. నువ్వేమైనా అనుకో, మనసు మండి అనేస్తున్నాను. మేం తప్పు చేస్తే జైలు శిక్ష వేసిన వాళ్ళు ఒక మనిషిని ఉరితీసిన వాడికి కూడా కఠిన శిక్ష వేస్తే బాగుంటుంది గండయ్య కోపంతో అన్నాడు. నేను కానూన్ ప్రకారం ప్రభుత్వ ఆజ్ఞతో ఉరితీశాను తెలుసా? నన్నెవరు శిక్షిస్తారు? సరేగాని మాటలు చాలా అయినవి, ఇకపోయి మగ్గం మీద కూర్చో పో, దొర వచ్చే వేళ అయింది అంటూ తిరుపతయ్య డ్రెస్ సదురుకుంటూ గేటు వద్ద నిల్చున్నాడు. నేను ఇవాళ దొరను కూడా అడుగుతా, ఏమైనా కానీ ఇంత అన్యాయంగా ఉరితీయడం బాగాలేదని అని గండయ్య కూడా తిరుపతయ్య పక్కన నిల్చున్నాడు. తిరుపతయ్య కోపం నటిస్తూ, రే నీకు సిగ్గులేదు? నువ్వు మీ గ్యాంగ్ వాళ్ళు కలిసి ఎంతమంది ప్రాణాలు తీశార్రా? ఎంతమంది పెళ్ళిళ్ళని ఎత్తగొట్టార్రా? ఎన్ని కొంపల్ని నాశనం చేసేశార్రా? అటువంటి నువ్వు ఎవరినో ఉరి తీసినందుకు ఏడుస్తున్నావు, ఏమేమో వాదిస్తున్నావు, పైగా దొరను అడుగుతాడట దొరను, ఎప్పుడైతే పతిత్తువి అని గట్టిగా మందలించాడు తిరుపతయ్య.
గండయ్య కడుపులోని దుఃఖం ఇప్పుడు రౌద్ర రూపం దాల్చింది. తానొక ఖైదీనని, అధికార సిబ్బందిలోని ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాననే సంగతే మర్చిపోయాడు. ఉగ్రుడై, మాటిమాటికి నాతో పోల్చుకోవడానికి నీకు నోరెట్లా వస్తుంది? తప్పతాగి ఉడికి ఉడకని మాంసం తిని బజారు ముండలతో కాలం గడిపే మేము ఒళ్ళు మరిచి ప్రాణాలు తీశాం. దారులు కొట్టి పెండ్లి పిల్లలపై పడి నగలు అపహరించాం. ఇళ్లలో జొరబడి దోచుకున్నాం. మత్తు దిగిన తర్వాత ఒక్కొక్కప్పుడు మా చేష్టలకు మేమే పశ్చాత్తాపపడతాం. మేము చదువురాని మొద్దులం. మాలో చదివినోడు గాని మంచి చెడ్డ తెలుసున్నోడు గాని ఒక్కడుండడు. చిన్నప్పటి నుండి దొంగల సావాసంలో పెరిగాం, వాంట్లలో తిరిగాం. అవే బుద్ధులు, అదే బతుకు. ఇప్పటికైనా మమ్మల్ని ఈ పని నుండి మాన్పించి మంచి విద్యావంతులుగా బుద్ధిమంతులుగా తయారు చేయడానికైనా ముందుకు వస్తే మా గ్యాంగ్ మాట ఏమో గాని నా వరకు నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీ సంగతి ఏమంటావు? ఏదో కానూను ప్రకారం అని అన్నావే, చదువుకున్న పెద్దలు, మా వంటి వాండ్లకు జైల్లో పెట్టి బాగు చేయదలుచుకున్న పెద్దలు మనిషిని చంపేదానికి కానూను రాస్తే వాండ్ల నుండి మా వంటి వాండ్లు ఏం నేర్చుకోవాలి? ఒకడు మనిషిని చంపడమే తప్పు అంటున్న కానూను ఇంకొకడిని ఉరితీసి చంపమని ఎట్లా అంటుంది తిరుపతయ్య సార్? గండయ్య గుడ్లు ఎర్రచేసి గట్టిగా అడిగాడు. తిరుపతయ్య వింతగా గండయ్య వైపు చూస్తూ, ఒరేయ్, నీకు పిచ్చిలేసినట్టుందిరా, పో లోపలికి పో, దొరొస్తున్నాడు అంటూ తిరుపతయ్య క్రమశిక్షణతో నించున్నాడు. గండయ్య కూడా దూరంగా నించుని జైలర్ వైపు చూస్తున్నాడు. జైలరు జైలర్ వెంట జమేదారు గేటు లోపలికి ప్రవేశించగా జమేదారు రౌద్రంతో గండయ్యను ఉద్దేశించి, ఏమిరా, నీవు ఈరోజు గంజి తీసుకోలేదేం? గండయ్య జైలర్కు దండం పెట్టి, అయ్యా, ఉరి తీసినప్పటి నుండి నాకు కడుపులో ఎట్లాగో ఉంది, నాకు ఎటూ తోచటం లేదు. మీరు చదువుకున్నారు కూడా ఇటువంటి పనులు చేస్తే ఇక మా సంగతి ఎవరు అడగాలే అని గండయ్య ప్రశ్నించాడు. జమేదారు అధికార ధ్వనిలో, నీవు గంజి తాగుతావా లేదా అని గర్జించుతూ ఓరకంటితో జైలర్ వైపు చూశాడు. జైలర్ అయోమయ స్థితిలో కపటబింకంతో తలాడించాడు. తాగను సార్, గండయ్య నిర్భయంగా జవాబు చెప్పాడు. ఒంటి గదిలో మూసేసి తర్వాత నా దగ్గరికి తీసుకురాండి. వాడికి మంచిగా బుద్ధి చెప్తే రోగం కుదురుతుంది, గంజి తాగుతాడు, చదువుకున్నోళ్ళ సంగతి తెలుస్తుంది అంటూ వెళ్ళిపోయాడు జైలర్.
Kathamanjari శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఆరు. కథ పతితుని హృదయం. కలం కీర్తిశేషులు వట్టికోట ఆళ్వారు స్వామి గారు. గళం అవసరాల వెంకటరావు.